మళ్ళీ నేను ధర్పల్లి రాగానే ధర్పల్లి మళ్ళీ పిహెచ్ఎన్గా వచ్చాను. అంటే ఫస్ట్ సూపర్వైజింగ్ పోస్ట్ కూడా నా దగ్గర రిపోర్ట్ మళ్ళీ.
నేను ఇంకా డిపార్ట్మెంట్లో ఉన్నాననే ఫీలింగ్ మీకు వస్తుంది. అంతేగాని రిటైర్మెంట్ అయ్యాము, నన్ను ఎవరు పిల్ల ఊరు వచ్చేసినా మీరు వచ్చేసేయాలా, మీ పూటకు ఒక భోజనం అయితే మేము ఎట్లా పెడతాం, సర్వీస్లో ఉన్న వాళ్ళం కాబట్టి ఎనీ టైం రావచ్చు. మేము మేము మర్చిపోవడం కాదు, మీరు మర్చిపోవద్దు. మన అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు. మంచి ఈ పది సంవత్సరాలు ఇక్కడ నేను సర్వీస్ చేశాను ఈ జిల్లాలో. చాలా మంచి thanks.
మనం తగ్గించుకుంటాం. పని ఒత్తిడి ఉన్న వదిలేసి ఇక్కడికి వచ్చిన తర్వాత మన పనిని మనం చేసుకోవడం అంటే సక్సెస్ఫుల్గా అయినా సరే ఒక దగ్గర పదిహేను సంవత్సరాలు చేసిన ఇక్కడ నేను ఒక పది ఒక ఫ్యామిలీ లాగా అందరూ కొత్త ప్లేస్కి వెళ్తున్నా మరి ఎట్లా ఉంటారో అని చెప్పి అనేటువంటిది భయం అక్కర్లేదు.
మంచిగా ప్రిపేర్డ్గా పనిచేసి పేషెంట్లను చాలా బాగా పనిచేస్తారు.
వేదికలు అలంకరించినటువంటి మన మరియు రాథోడ్ సార్ గారికి, కృష్ణ సార్ గారికి, మరియు నారాయణ సార్ అండ్ శ్రీకాంత్, మీనా గారు, ఇంతేనా ఇంకున్నారు?
మెడికల్ ఆఫీసర్ అలాగే కొంతమంది వాళ్ళ సన్మానం జరపడం జరిగింది. అంటూ అది సహజము. మీరు ఇదే విధంగా ఎక్కడికి వెళ్ళినా ఆయురారోగ్య.